రామ్టాక్కి తిరిగి స్వాగతం. ఈరోజు తిరువనంతపురంలో మోడీ బహిరంగ సభ. బహిరంగ సభ అనే దానికన్నా కార్యకర్తల సమావేశం. దీనికి ఒక విశిష్టత ఉంది. ఎన్నికల్లో, తిరువనంతపురం కార్పొరేషన్ ఎన్నికల్లో మేము గనక కార్పొరేషన్లో గెలిస్తే 45 రోజుల్లో మోడీ చేతుల మీదుగా బ్లూ ప్రింట్ ఓపెన్ చేస్తామని చెప్పి Rajeev Chandrasekhar వాగ్దానం చేశాడు. వాగ్దానాలు చాలామంది చేస్తారు, కాకపోతే మోడీని తీసుకురావటం ఇంత బిజీ షెడ్యూల్లో ఆయన 45 రోజుల లోపల కేరళకు తీసుకురావటం అంత తేలికైన పని కాదు. చేసి చూపించాడు. అది దీని విశిష్టత. అంటే కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ బీజేపీది ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. తిరువనంతపురం ఒక మున్సిపల్ కార్పొరేషన్ బ్లూ ప్రింట్ ఆవిష్కరణకి ప్రధానమంత్రిని వాగ్దానం చేశారు కాబట్టి తెప్పించారు. సరే, అది ఒక పరిణామం అనుకుంటే అంతకన్నా ముఖ్య పరిణామం ఒకటి జరిగింది నిన్న. అది ఇవాళ మోడీ ముందు బహిరంగంగా కనపడతా ఉంది. ఏంటి ఆ పరిణామం ఏంటంటే, Sabu Jacob, ఎంతమందికి ఈ పేరు తెలుసో నాకు తెలియదు. అంతకుముందు నేను వీడియోలు కూడా చేశాను ఈయన మీద. ఆదర్శ గ్రామ పంచాయతీలు, సొసైటీలు ఎలా నడుపుతున్నాడు, తక్కువ ధరలకి ప్రజలకు ఎట్లా అందుబాటులో వస్తువులు ఇస్తున్నాడు అనే దాని మీద ఇల్లు కట్టించాడు ఎన్నో. కైటెక్స్ ఎండి, ఇది మనకొక విశిష్టత ఏంటంటే తెలుగు వాళ్ళకి అప్పుడు సిపిఎం ఆయన్ని వేధించి వాళ్ళ ప్రభుత్వం వేధిస్తూ ఉంటే భరించలేక పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణలోని వరంగల్లో పెట్టాడు. 3,500 కోట్లతోటి 20,000 మందికి ఉద్యోగాలు ఇప్పించాడు. అది ఈ Sabu Jacob. ఈయన అప్పుడు 2013-14 టైంలో ఒక కొత్త పార్టీని స్థాపించాడు, 2020. ఎందుకంటే 2020 సిగ్నిఫికెన్స్ ఏంటంటే, ఈయన 2013లో పెడితే 2020 కల్లా నేను చెప్పిన వాగ్దానాలను నెరవేర్చి చూపిస్తానన్నాడు. అది ఎర్నాకుళం పక్కనే తూర్పు వైపు కిజక్కంబలం, కున్నత్తునాడ్ ఈ ఏరియాస్లో. అక్కడ నేను అంతకుముందు వీడియోలో ఇప్పుడు కాదు, సంవత్సరం క్రితం ఎప్పుడో చేసినట్టున్నాను. ఎందుకంటే ఆయన ఒక సొసైటీ స్థాపించడమే కాకుండా అక్కడ మాల్ గ్రాసరీ ఓ పెద్ద సూపర్ మార్కెట్ స్థాపించాడు. మిగతా మార్కెట్ కన్నా తక్కువ ధరలకు వాళ్ళకి ఇస్తున్నాడు. వాళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇచ్చాడు. డ్రైనేజ్, రోడ్లు, ఒకటేంటి విద్యా సంస్థలు అద్భుతంగా చేసి చూపించాడు.
కాకపోతే ఈయన మొదటి నుంచి ఏం చెప్తున్నాడంటే, నేను LDF UDF నేను ఈ రాజకీయ వాళ్ళకి ప్రత్యామ్నాయంగా అభివృద్ధి అంటే ఎలా ఉండాలో ఒక రాజకీయ పార్టీని చూపిస్తానని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. 10 సంవత్సరాలు ఒంటరి పోరాటం చేశాడు. కాకపోతే ఇవాళ NDA చేరటానికి ఒక ప్రధాన కారణం ఏంటి తెలుసా? మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో LDF UDF రెండు వాళ్ళ సిద్ధాంతాలు మర్చిపోయి ఈయనకి ఎట్లయితే బీజేపీకి వ్యతిరేకంగా కలుస్తారో ఈ Twenty20 పార్టీకి వ్యతిరేకంగా 25 పార్టీలు కలిసి పీపుల్స్ ఫ్రంట్ పేరుతోటి పోటీ చేశారు. అది ఆయన కళ్ళు తెరిపించింది. ఏంటంటే నేను ఒక్కడనే వీళ్ళని ఎదుర్కోవటం అనేది నా శక్తికి మించిన పని అనేది ఆయనకు అర్థమైంది. సో అప్పుడు ఆయన వాళ్ళ కార్యకర్తలు చెప్పింది ఏంటంటే, మనం ఒక్కరమే ఫైట్ చేయలేం, మనకు కూడా కొంతమంది మిత్రులు అవసరం. ఆ దిశలో ఆలోచించినప్పుడు వీళ్ళిద్దరూ చేసినటువంటి హెరాస్మెంట్కి మరి ఇవాళ NDA మోడీ తీసుకున్నటువంటి డెవలప్మెంట్ ఏదైతే డెవలప్మెంట్ ప్లాంక్ మీద మోడీ వెళ్తూ ఉన్నాడో దాని ఈయన డెవలప్మెంట్ దీనికి రెండిటికి టాలీ అవుతుందనే ఉద్దేశంతో NDAలో ఈరోజు మోడీ ముందు సమక్షంలో చేరాడు. ఇది చిన్న విషయం కాదండి. ఈయన కైటెక్స్ ఇవాళ ప్రపంచంలో third largest infant manufacturing, infant garments. ఈయన ఒక ఆదర్శంగానే వచ్చాడు. అయితే దీనివల్ల బీజేపీకి ఏ విధంగా అడ్వాంటేజ్ అనేది కూడా మీరు అనవచ్చు. బీజేపీ ఎన్ని చెప్పినా కూడా ప్రధానంగా దక్షిణ కేరళలో బాగా పాతుకుంది. తిరువనంతపురం ఆ చుట్టుపక్కల బాగా ఉంది. కానీ మధ్య కేరళ ఏదైతే ఉందో ఎర్నాకుళం, కొట్టాయం, పట్టణంతిట్ట, ఇడుక్కి, త్రిశూర్, ఈ మధ్య కేరళలో ఇది క్రిస్టియన్ బెల్ట్. ఈ క్రిస్టియన్ బెల్ట్లో ఎంటర్ కావాలని విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఆఫీస్ బ్యారల్ని తీసుకుంది, రాజ్యసభ ఇచ్చింది క్రిస్టియన్స్కి. అంతా సక్సెస్ కాల. త్రిశూర్లో మన సురేష్ గోపి గెలవటానికి మాత్రం ఒక సెక్షన్ ఆఫ్ క్రిస్టియన్స్ ఓటేసిన మాట నిజం. మొట్టమొదటిసారి ఇవాళ మధ్య కేరళ, అది ఎర్నాకుళం, గుండెకాయ లాంటి ఎర్నాకుళంలో ప్రధానంగా ఈయన బేస్ అంతా ఎర్నాకుళం, ఎర్నాకుళం చుట్టుపక్కల. ఈయన బేసు ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు కాదు. పోయినసారి 2021 అసెంబ్లీ ఎన్నికల్లో 8 అసెంబ్లీ సీట్లు పోటీ చేసి ఎర్నాకుళం జిల్లాలో 15.3% ఓట్లు తెచ్చుకున్నాడు.
2024 లోక్సభలో చలకుడి, త్రిశూర్ జిల్లాలో ఇది చలకుడి లోక్సభ స్థానంలో 1,05,000 ఓట్లు సంపాదించాడు ఈ Twenty20 Party. వీళ్ళ గ్రామాల్లో డెడికేటెడ్ క్యాడర్. ఈయన జాకోబైట్ సిరియన్ క్రిస్టియన్, సిరియన్ క్రిస్టియన్స్లో ఇది ఒక తెగ. మొట్టమొదటిసారి ఒక స్ట్రాంగ్ క్రిస్టియన్ సెగ్మెంటు ఇవాళ అది ఎంత జనాభాలో ఎంత ఉంటుంది, లిమిటెడ్ కావచ్చు, కానీ ఒక స్ట్రాంగ్ సెగ్మెంట్ ఇవాళ NDAలో చేరింది. యూడిఎఫ్కి కేరళ జోసెఫ్, ఇవాళ LDF Kerala మనీ ఎట్లయితే ఉందో కేరళ కాంగ్రెస్, ఇవాళ జాకోబైట్ క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి Twenty20 Party. నిజం చెప్పాలంటే ఆయన వాళ్ళ వరకే పరిమితం కాలేదండి, ఆయన యూత్ని అట్రాక్ట్ చేయగలిగాడు ఆయన. సో అటువంటి పార్టీ ఎర్నాకుళం, కొట్టాయం, పట్టణంతిట్ట, ఇడుక్కి, త్రిశూర్లో ఖచ్చితంగా వాళ్ళకి డెడికేటెడ్ క్యాడర్ ఉంది. ఆ క్యాడర్ ఇవాళ బీజేపీ, బీడీజేఎస్, భారతీయ ధర్మ జనసేన, ఆ నటేషన్, తుషార్ నటేషన్, వెల్లపల్లి నటేషన్ కొడుకు, వీళ్ళు ముగ్గురు కలిసి ఇప్పుడు మధ్య కేరళలో కూడా గట్టి పోటీ ఇవ్వబోతున్నారు. అంటే దక్షిణ కేరళతో పాటు మధ్య కేరళ కూడా NDAకి ఒక స్ట్రాంగ్ బేస్ కాబోతా. ఇది కేరళ రాజకీయాల్లో చిన్న విషయం కాదు ఇది. ఇప్పటికే ఇటీవల ఓట్ వైబ్ అనేటువంటి సంస్థ, అమితాబ్ వర్మ టీవీలో వస్తూ ఉంటాడు, వాళ్ళు కేరళ రాజకీయాల్ని సర్వే చేశారు. వాళ్ళు ఇచ్చిన దీని ప్రకారంగా ప్రస్తుతం యూడిఎఫ్కి 33%, LDFకి 29%, NDAకి 20% ఓట్లు ఉన్నాయి. ఓ 15% ఇంతవరకు ఎటు డిసైడ్ చేసుకోవాలి. ఇది కేరళ రాజకీయ ముఖ చిత్రం. Rajeev Chandrasekhar సీఎంలో ఎవరికి ఓటేస్తారని చెప్తే LDF UDF క్యాండిడేట్స్తో పాటు Rajeev Chandrasekhar కూడా దాదాపు 15% ఓట్లు వేశారు. సో that is the ఇవాళ NDA అనేది ఒక గణనీయమైనటువంటి శక్తిగా కేరళలో ఎదుగుతూ ఉంది. అంటే ఈ జాకోబైట్ క్రిస్టియానిటీ ఈ ఏదైతే ఉందో ఇవాళ చేరటంతో, ఈ Sabu జాకోబ్ చేరటం అనేది ఇవాళ అసలు కేరళలో పర్సెప్షన్స్ మారిపోతాయి. ఇప్పటిదాకేంటి LDF UDF LDF UDF అనుకునే వాళ్ళు కాదు, NDA కూడా పోటీలో ఉంది అనేటువంటి పర్సెప్షన్ రాబోతుంది.
ఇది కేరళ రాజకీయాల్లో చాలా మార్పులు తీసుకొస్తుంది. ఒకవైపు ఇప్పటికే NSS Nair service society, SNDP Shri Narayana Dharmapeetham, నాయర్లు యజవాళ్ళకు సంబంధించిన రెండు సంఘాలు కూడా ఇప్పటికే ఒక పిలుపు ఇచ్చినాయి, హిందువులు ఐక్యం కావాలి. అయితే వాళ్ళు ఈ రోజు వరకు ఏ పార్టీ అనేది చెప్పలేదు. ఎస్ఎన్డిపి వెల్లపల్లి నటేషన్ చెప్పకపోయినా ఆయన కొడుకు బీడీజేఎస్ ఆయన ఎన్ఎస్ఎస్ను కూడా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక 2-3 రోజుల్లో అది కూడా తేలుతుంది. వాళ్ళు కనుక ఎన్డీఏకి సపోర్ట్ చేశారనుకో పెద్ద ఫోర్స్ అవుతుంది. ఒకవైపు శబరిమల కూడా చాలా ఈ వివాదం ఇవాళ ఈడీ వేగం పెంచింది. 21 చోట్ల దాడులు చేసింది తమిళనాడు, కర్ణాటక, కేరళలో. కాబట్టి ఇవన్నీ కలిపి ఈసారి కేరళ అసెంబ్లీ ఎన్నికల ముఖ చిత్రం మారబోతుంది. బీజేపీ మొట్టమొదటిసారి కేరళలో ప్రముఖ పాత్ర పోషించబోతుంది. ఇది ఈనాటి రామ్టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.